నెల్లూరు నగరం బాలాజీ నగర్లో బలిజ భవన్లో ఆదివారం రాత్రి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని 11 మంది మహిళా ఉపాధ్యాయులను కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. కంటే రాజేశ్వరి, కంటే వెంకటరమణమ్మ, కొలగాని జ్యోతి, కొలగాని వెంకట సుభాష్ని, కొలగాని లక్ష్మి, కొలగాని వెంకటేశ్వరి, నలిశెట్టి భాగ్యలక్ష్మి, కొండేటి లత, భువనేశ్వరి శారద, ఎస్ రాజ్యలక్ష్మి, శెట్టిపల్లి శ్రీ రమ్యలను ఘనంగా సన్మానించడం జరిగింది.
కంటే రాజేశ్వరి, కంటే వెంకటరమణమ్మ, కలగాని జ్యోతి, కొలగాని వెంకట సుభాషిణి, కొలగాని లక్ష్మి, కొలగాని వెంకటేశ్వరి, నలిశెట్టి భాగ్యలక్ష్మి, కొండేటి లత, భువనేశ్వరం శారద, ఎస్ రాజలక్ష్మి, శెట్టిపల్లె శ్రీరమ్యాలను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బలిజ టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కమతం సుబ్బారావు, శెట్టిపల్లె వీర రవీంద్రబాబు, నెల్లూరు నగర గౌరవ అధ్యక్షుడు తిరుపతి వెంకటశేషయ్య, డాక్టర్ పోకల రవి, జనసేన నాయకులు సింగంశెట్టి శ్రీరామ్, గునుకుల కిషోర్, సతీమణి గునుకుల విజయలక్ష్మి పాల్గొని సందేశాలు ఇచ్చారు.
హైకోర్టు లాయర్ శ్రీరామ్ గారు మొక్కని బతికించాల్సిన బాధ్యత మేడం
సుబ్బారావు గారు.
చెప్పేస్తారు. రాజేశ్వరి మేడం గారు పూల మొక్కని బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా డాక్టర్ గారు
అది ఇచ్చేసి నువ్వు
తర్వాత రాజలక్ష్మి గారు పూల మొక్కని అందించి ఆ పూల మొక్కని బతికించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత భగవతయ్య గారు పూల మొక్కని అందించి దాన్ని సార్ని ఈ పూల మొక్క చాలా విలువైనది మేడం.
పర్యావరణాన్ని కాపాడాలి.
పర్యావరణాన్ని కాపాడాలి. ముఖ్యంగా
వెనక్కి వెళ్ళిపోండి.
మహిళా దినోత్సవ సందర్భంగా ఒక సంకల్పం చేశాం. ప్రతి నియోజకవర్గంలో కనీసం ఒక ముగ్గురు నలుగురు మన సోదరుమణులు, మన ఆడపడుచుల్ని మన టీం కలిస్తే ముందు వాళ్ళకి మనకి ఇందాక సోదరుడు చెప్పినట్టు ఒక అనుబంధం. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు ఏదో విధంగా బీరకాయ పీసు మన బలిజోళం కాబట్టి ఎవరో ఒకరిమే వాళ్ళకి బంధుత్వం అనేది మనం డిస్కషన్ చేయడం జరిగింది. సో అందరమే నాకు చాలా సంతృప్తికరమైందంటే కందుకూరికి వెళ్ళినా అక్కడ మన వాళ్ళు మన ఇంటి పేర్లను బట్టి అక్కడ కూడా మనకి ఇదో నేను ఇంత క్లాస్మేట్ని, ఈయన నా టీచర్ మేడం చెప్పినట్టు ఇక్కడికి వస్తే ఆ మేడం మనవాళ్ళు అని చెప్పేసి పక్క పక్కనే ఉన్నా కూడా ఇక్కడ నిన్న రాత్రి కూడా కలిసాం 10:30 అప్పుడు శ్రీహరి గారని గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో నెల్లూరు టీఎన్సీలో పనిచేస్తున్నాడు. వాళ్ళ మిస్సెస్ సులోచన మేడం. కానీ
అందరికీ నమస్కారం. ఇక్కడికి పిలిచిన రవీంద్ర సార్ కానీ ఇక్కడ డయాస్ మీద ఉన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఫస్ట్ క్యాంపెయినింగ్ నేను లాస్ట్ ఇయర్ 2023 నవంబర్లో బయట వచ్చానండి. రమా మేడం మా ఇంటికి వచ్చి మీరు క్యాంపెయినింగ్ వస్తావా అని చెప్పి తీసుకెళ్ళింది. ఆ రోజు నుంచి నేను ఎలక్షన్ వరకు కంటిన్యూస్గా ఒక్క డే కూడా మిస్ కాకుండా మొత్తం క్యాంపెయిన్ చేయడం జరిగింది. అక్కడ క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు యూత్ జనసేన అంటే ఆ కండవ కావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు అడిగి, వాళ్ళ పిల్లలందరూ అడిగి ఫొటోస్ తీసుకోవడం చాలా బాగా అనిపించింది. కానీ పెద్దవాళ్ళలో అది లేదు. అది ఆ అవేర్నెస్ మాత్రం మీరే తీసుకురావాలి ఉపాధ్యాయులుగా, టీచర్స్. ఒక తల్లి తండ్రి తర్వాత గురువే మెయిన్, దేవుడితో సమానం అంటారు. మీ ఉపాధ్యాయులు అవన్నీ చేయగలరని చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. మా వారు పోయిన లాస్ట్ టైం 2019 ఎలక్షన్ అప్పుడు క్యాంపెయినింగ్ చేసినప్పుడు జనసేనలో తిరుగుతున్నాడంటే మా బంధువులు కానీ చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కరూ కామెంట్ చేశారండి, పోయి పోయి మీరు జనసేనలో ఎందుకు వెళ్ళారు, మీ వారికి నువ్వు
ఒక 8 సంవత్సరాల ముందర జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది. పొలిటికల్గా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా కొంత సంబంధం ఉన్నప్పటికీ మనకంటూ ఒక పార్టీ ఏర్పడింది, మన పార్టీని మనం కాపాడుకోవాలని ముందుకు వచ్చాను. ఈ క్రమంలో pwankalyan గారిని ఎవరైనా ఒక పల్లెత్తు మాట అంటే జిల్లాలో ఎవరైనా కానీ, నా పరిధిలో ఎవరున్నా కానీ నేను వాళ్ళ మీద తిరగబడడం, వాళ్ళ ఫెయిల్యూర్స్ మీద చూడడం, వాళ్ళ మాటకి మనం కౌంటర్ ఇవ్వడం ఖచ్చితంగా అలవాటు చేసుకుంటూ వస్తున్నాను. ఈ క్రమంలో కోవూరు, సర్వేపల్లి అని ఒక నియోజకవర్గంగా కానీ మన పార్టీ వల్ల పొలిటికల్గా ఒక లీడర్ మావాడు, మన కమ్యూనిటీ నుంచి మనవాడు మన పార్టీలో ముందున్నాడని చెప్పి మీ అందరి అభిమానమే నాకు ముందుకు నడిపించింది. ఒక ఎమ్మెల్యేని తిట్టాలంటే ఈ 10 సంవత్సరాల ముందు అంటే ఇప్పుడైతే పెద్దగా అన్ని అందరికీ అలవాటు పడిపోయింది. విమర్శించాలన్నా, ఈ పని చేయలేదన్నా, మీరు ఫెయిల్యూర్ అవ్వాలన్నా, ఒక మాట అనాలంటే భయపడే పరిస్థితి. 10కి 10 నియోజకవర్గాల్లో కూడా వేరే పార్టీ ఉండింది, వేరే కమ్యూనిటీ ఆధీనంలో మన రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఆ రోజున మీ అందరి అభిమానమే నాకు దన్నుగా నిలబడి నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఒక ఎమ్మెల్యేని కానీ మంత్రిని కానీ నేను అన్నప్పుడు వాళ్ళు నన్ను తిరిగి ఏమైనా చేయాలనుకున్నప్పుడు భయపడింది ఏంటంటే, వీరు ఫలానా కమ్యూనిటీ, వీళ్ళ ఓట్ బ్యాంక్ ఉంది, వీళ్ళందరికీ వీడు గుర్తెరిగి ఉన్నాడు, వీడిని ఏమైనా చేసామంటే వీళ్ళందరూ కూడా మాకు ఓట్లు వేయరు అనేది ఖచ్చితంగా ఆ రోజు నుంచి నేను అనుకోని ఉన్నాము. అదే నన్ను కాపాడిందని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. pwankalyan గారు కూడా ఈరోజు మన యువ క్రికెటర్ చెప్పినట్టు janasena party ఒక పొలిటికల్ పార్టీ కాదు, ఒక పొలిటికల్ మూమెంట్. ఎన్నో సంవత్సరాలుగా నేను చూస్తూ ఉన్నాను ఫెమిలియర్గా. నేను అందరికీ తెలుసు కానీ నాకు అందరూ తెలియదు. ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ కలెక్టరేట్లో కానీ చాలా సమయాల్లో గవర్నమెంట్ ఆఫీసుల్లో నన్ను చూడంగానే ఒక రకమైన నవ్వు కనపడుతుంది మొహంలో. అంటే వీళ్ళు మన వాళ్ళు, వీడికి ఏదైనా మనం చేయాలి, వీడి పార్టీ అధికారంలో లేదు, మనకి గవర్నమెంట్ తరపున మనం ఏం చేయాలి అనేది ముందుకు వచ్చి చేసేవాళ్ళు. పర్టికులర్గా టీచర్స్ అయితే చాలామంది నాకు పర్టికులర్గా చెప్పేవాళ్ళు, మా ఓట్లు ఉన్నాయి, మన పోస్టల్ బ్యాలెట్స్ ఏం చేస్తామని అడిగేది. నాకు అవగాహన 8 సంవత్సరాల ముందరైతే ఏమీ లేదు. తర్వాత pwankalyan గారి దయ వల్ల రాజకీయాల్లో మీ అందరి ద్వారా గుర్తింపు అవ్వడం, ఇటు రాష్ట్రంలో జిల్లాలోనే కాదు జిల్లా దాటిపోయిన తర్వాత కూడా నన్ను గుర్తుపడుతున్నారంటే.